గ్రామ స్థాయి, మండల స్థాయి మరియు పట్టణ సంఘ అధ్యక్షులకు మరియు కార్యదర్శులకు, కమిటీ సభ్యులకు విస్తృత స్థాయిలో ఏర్పాటు చేసిన ఈ కార్యక్రమానికి విచ్చేసిన మీ అందరికీ మరియు వేదికను అలంకరించిన పెద్దలకు, ఈ కార్యక్రమ సభ అధ్యక్షులకు, ఈనాటి ముఖ్య అతిథులైన రాష్ట్ర అధ్యక్షులు పురుషోత్తం పటేల్ గారికి, మరి అదేవిధంగా మరొక విశిష్ట అతిథి అయిన మన Karimnagar బ్రాండ్ అంబాసిడర్ అయిన గంగుల కమలాకర్ పటేల్ మాజీ మంత్రివర్యులు, స్థానిక శాసనసభ్యులైన పెద్దలకు మరియు అతిరథ పటేల్ మహారథులకు, ఈ కార్యక్రమంలో పాల్పంచుకుంటున్న కుల బాంధవులకు మరియు పటేల్ అమ్మలకు అందరికీ పేరు పేరున munnuru kapu నమస్కారాలు తెలియజేసుకుంటూ, ఇంత మంచి కార్యక్రమంలో మనస వాచ కర్మణ త్రికరణ శుద్ధిగా చెప్పాలంటే ఒక అదృష్టంగా భావించాలి. ఈ కార్యక్రమ నిర్వాహకులకు మొదటగా నా యొక్క ధన్యవాదాలు. ఎందుకంటే మన అప్పుడప్పుడు తరచూ కనబడుతున్నప్పుడు గుర్తు లేకుండా పటేల్ అని పిలుచుకోవడానికి మంచి సదవకాశం. ఈనాడు రాబోయే భవిష్యత్తులో మన పటేల్ వర్గం ఒక ఉన్నత స్థాయిలో చేర్చడానికి ఇటువంటి సమావేశాలు చాలా అవసరం. ముఖ్యంగా ఈరోజు రాబోయే జరిగే స్థానిక సంస్థ ఎన్నికలు సర్పంచ్ అయితేనేమి, ఎంపీటీసీ అయితేనేమి, జడ్పీటీసీ అయితేనేమి, కౌన్సిలర్ అయితేనేమి, కార్పొరేటర్ అయితేనేమి, వివిధ రకాలుగా జరగబోయే ఎన్నికలలో ఒక అత్యున్నత స్థాయిని చేర్చుకోవడానికి మనందరం కష్టపడాల్సిన అవసరం ఉంటుంది. కాకపోతే మన దగ్గర ఒక పౌరుషం ఎక్కువ ఉంటుంది. ఎందుకంటే మన దగ్గర మనకే పోటీ అప్పుడప్పుడు ఏదో సందర్భాలు వస్తే తప్పు లేదు, కానీ కావాల్సిన కక్ష కట్టుకుని పోటీ పడద్దు. మనిషి ఒక అడుగు వెనకేసుకొని మనోడు కూడా ఉన్నాడంటే అతనికి సహసహకారాలు అందించే విధానంలో మనం ప్రధాన పాత్ర పోషిస్తే చాలా బాగుంటుందని నా యొక్క ఆలోచన. ఏమైనా మన Karimnagar జిల్లాకు ఒక ఉనికిని చాటి చెప్పిన అన్న పెద్దలు, గౌరవనీయులు, ప్రముఖులు, మేధావులైన కమలాకరణ గారు అయితేంది, అదేవిధంగా మన కేంద్ర సహాయ మంత్రి బండి సంజయ్ పటేల్ అయితేనేమి, మరి అదేవిధంగా వివిధ రాజకీయ హోదాలు అనుభవించి అనుభవిస్తున్న పటేల్ అయితేనేమి, దేనికైనా ఈరోజు మనకు ఒక చెప్పుకోదగ్గ ఒక అవకాశం ఉంది. Karimnagar లో మనకంటూ మనమే సాటి అనే విధంగా పటేల్ ఈరోజు చాలా బ్రహ్మాండంగా ఎదగడానికి, ఎదిగి ఒదిగి ఉండడానికి సహసహకారం తీసుకోవడంలో దిట్ట ఈ పటేల్. ఈనాడు ముఖ్యంగా రాజకీయ పరంగా అయితేనేమి, వివిధ పనుల పరంగా అయితేనేమి, ఇక్కడ ఉన్న పెద్దలు, గౌరవనీయులు, ప్రముఖులు సహాయ సహకారాలు అందించడానికి చాలా ముందుంటున్నారు. మనం ఎదిగి రేపు రాష్ట్ర నలుమూలల వ్యాప్తి చెందే విధంగా మన పటేల్ వర్గాన్ని మనం అభివృద్ధి చేసే దిశలో నా వంతు కర్తవ్యంగా పరోక్షంగా కానీ ప్రత్యక్షంగా కానీ నేను ఎప్పటికీ వెన్నంటే వండుకుంటూ ప్రతి ఒక్కరికి నేను సహాయ సహకారం తీసుకుంటూ ఇచ్చుకునే ఏర్పాటులో మెరుగుతానని కోరుకుంటూ ఇంత మంచి సదవకాశాన్ని ఇచ్చి మీ అందరి ఆధ్వర్యంలో కలిసే భాగ్యం దొరికినందుకు మరొక్కసారి కులబంధువులైన పటేళ్ళందరికీ నా యొక్క ప్రత్యేక ధన్యవాదాలు చేసుకుంటూ.